నాలుగవ బహుమతి పదివేల నూట పదహారు మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు యువ నాయకుడు. మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు కాసేపట్లో వచ్చేస్తున్నాడు కాబట్టి వారు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అలాగే
బాగున్నాను అన్నావు
కోర్టు ఆవరణలో వాటర్ కొట్టాల బాబు, కోర్టు ఆవరణ.
అన్న మళ్ళకలన్నా చాలా రోజులకు చాలా రోజులకు కలుసు అది.
నీ ఒక్కని కాదు చెప్పేది, అందరికీ ఒకటేలాగే చెప్తాము. కోర్టు యజమానికి ఎవరికైనా కానీ సర్లేదు.
బాగున్నా అన్న?
బాగున్నా బాగున్నా. దా తిరిగిరా రమేష్.
కమిటీ వాళ్ళు అన్నకి ఎద్దుల యజమానికి సహకరించాలి కాబట్టి సన్మానం చేయబడుతుంది కాబట్టి ఇక్కడ రావాలి.
ఇదే సెర్చ్ చేస్తారు, ఎక్కడెక్కడ ఏమున్నాయో సెర్చ్ చేస్తున్నాకనే పెట్టిండ్రు.
సార్ రెండు నిమిషాలు ఆపండి రెడ్డి గారు, రెండు నిమిషాలు ఆపండి.
ఇవి కొంచెం కొత్తవి, అలవాటు లేదు వీటికి, కొత్తవి. నెక్స్ట్కి ఏమన్నా అంటే అలా చెయ్యి.
రెండు కొత్తయేనా? సేద్యం నుంచి
అలాగే నాలుగవ బహుమతి ఇచ్చినటువంటి ఎద్దుల పోటీలకు మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు అయినటువంటి శాస్త్రి మునిస్వామి గారు యువ నాయకుడు ఇప్పుడు ఇక్కడ స్టేజ్ దగ్గరికి వస్తున్నాడు.
ఇదే సేద్యం నుంచి వచ్చినాయి ఇవి రెండు కొత్తగా ఆడుతున్నాయి.
వారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
రాత్రి నువ్వు పందెం ఆగుదాం, వాడు పొత్తు పెడతానని మబ్బులో ఏడు గంటల కొల్లా.
ఏ ఎవరు వస్తారు?
లైవ్ తీస్తా పోయిస్తాను నన్ను తీస్తావా? ఈ జత
వెళ్ళిరారా ఎన్ని తీసావు?
మీరే ఇక్కడ అన్న, ఇక్కడ అన్న అన్న భోజనాన్ని
అలాగే దాత వచ్చేసినటువంటి దాత నాలుగో బహుమతి పదివేల నూట పదహారు మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు అయినటువంటి శాస్త్రి మునిస్వామి గారు యువ నాయకుడు ఇప్పుడు వచ్చేస్తున్నారు స్టేజ్ పైకి. వారికి కూడా క్లాప్స్ కొట్టాలని
వాడు వస్తున్నాడు కదా.
గౌరవ పెద్దలు, ఈ యొక్క కొత్తపల్లి గ్రామంలో వెలసినటువంటి వరాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని నిర్వహించినటువంటి యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే ఆ యొక్క నాలుగో బహుమతిగా పదివేల నూట పదహారు రూపాయలు ఇచ్చినటువంటి దాత యువ నాయకుడైనటువంటి శాస్త్రి మేడికొండ శాస్త్రి బజారి కుమారుడైనటువంటి శాస్త్రి మునిస్వామి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కొంచెం బెదురుతాయనంట ఎద్దులు, దయచేసి. Okay okay.
వారికి వెంకటేశ్వర సన్మానం చేస్తారు. ఇప్పుడు ఎద్దల యజమానికి మన శాస్త్రి మునిస్వామి అన్న గారు సన్మానం చేస్తారు. ఎందుకంటే మనకు అడగకుండా దాత అయినటువంటి సహకరించిన వాళ్ళకు వారు కూడా పేరు పేరు ధన్యవాదాలు. అలాగే మనన్న ఇప్పుడు మేడికొండ శాస్త్రి బజార్ అయిన కుమారుడు అటువంటి శాస్త్రి మునిస్వామి గారు కూడా కమిటీ తరఫు నుంచి సన్మానం చేయబడుతుంది కాబట్టి వారు కూడా స్టేజ్ పైనకి రావాలని కోరుతున్నాం. వారు కూడా క్లాప్స్ కొట్టండి.
అయినటువంటి అన్న ఇటరండి, వారు కూడా స్టేజ్ పైనకి వచ్చేస్తున్నారు కాబట్టి అందరు క్లాప్స్ కొట్టండి, పిల్లలు క్లాప్స్ కొట్టండి. ఓకే, మనకి అడిగిన బట్టే సహకరించిన దాత మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు అయినటువంటి వారు శాస్త్రి మునిస్వామి గారు యువ నాయకుడు స్టేజ్ పైకి వచ్చేస్తున్నారు కాబట్టి వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతూ కమిటీ తరపు నుంచి గ్రామ ప్రజల నుంచి సహకరిస్తున్నారు కాబట్టి వాళ్ళకి మన వెంకటేశ్వర గారు కూడా అలాగే వారితో పాటు ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి మేడికొండ వాళ్ళు కానీ ఇతర గ్రామాల అయినటువంటి వారు కానీ ఎవరైనా కానీ అందరూ వచ్చి స్టేజ్ పైన వచ్చి కూర్చోవాలని మనవి. అందరూ కూర్చోవాలి.
అన్నా.
అలాగే ఇప్పుడు మన మునిసామన్న గారికి వెంకటేశ్వర గారు సన్మానం చేయబడుతుంది. కమిటీ వాళ్ళు ఏమి నిర్ణయం లేదు, ఎవరికైనా దాత దాతే కాబట్టి ఎవరైనా సన్మానం చేయొచ్చు. మరి అట్లా పోండి అన్న, అట్లా ముందుకు రండి, వేడుకున్నాను అన్న. ఓ ఫోటో తీసుకో. అన్నకి సన్మానించు కాబట్టి క్లాస్ కొట్టండి. క్లాస్ మనకి అడగకుండా ఏమంటే సారీ అడిగినామంటే దాత సహకరించిన దాత కాదనకుండా సహకరించిన దాత కాబట్టి వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదాలు.
కొంచెం చేతులు పట్టుకురా. దానికి
నేను పడుకుంది లేకుంటే ఇక్కడ వచ్చి అట్లా అట్లా ఈయన సందుతో.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేస్తున్నటువంటి జత డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి డ్రాలో ఐదవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు రంగన్న గారు, పులికలి గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తవాల జత పోటీలో ఉన్నాయి.
అవును అవును.
మొదటి రౌండ్ పూర్తయినది. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో ఒక్క సెకండ్ మాత్రమే వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. ఆ డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు భూమా గౌతమ్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పిచ్చపల్ల రాముడు కూడా మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు అయినటువంటి వాళ్ళ వెనక వచ్చినటువంటి గ్రామ ప్రజలు కూడా వారు కూడా సన్మానం చేయబడును. అలాగే వాళ్ళకి సన్మానం చేసిన దాత కూడా మన పిచ్చపల్ల రాముడు అన్నగారు కూడా వాళ్ళని ప్రత్యేకంగా సన్మానించబడును. అలాగే ఇంకో ఆయన ఆయన పేరు తెలియదు కానీ ఆయన పేరు కూడా ధన్యవాదాలు.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషము ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ లో తొమ్మిది సెకండ్లు ముందంజలు గౌరవనీయులు రంగన్న గారు.
కూడా
వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్.
అన్న కూడా సన్మానం చేయబడును. వారు కూడా పేరు పేరు ధన్యవాదాలు.
జనాల స్పందన విధులు కేకలు రా. హలో,
కమిటీ వాళ్ళు ఇక్కడ స్టేజ్ కావాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రము పది సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. గౌరవనీయులు రంగన్న గారు, పులికల గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వచ్చే రౌండ్ రౌండ్ బాబా సిగ్నల్ కార్డు జరగమ్మా. జనాల్లో విజులు కేకలు స్పందన రావాలి. డ్రాలో ఆరవ నెంబర్ వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. ఆహాహా ఆహా
ఏయ్ ఏయ్ మళ్ళీ ఇదిలేలా ఇదిలేలా
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై మూడు సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. ఏ వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. ఆహాహాహా. జనాల స్పందన విధుల్లో కేకలు రావాలి మళ్ళీ. ఆ
రెండు వందల యాభై.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకుని పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో కేవలం ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్
తదుపరి సిద్ధంగా ఉండాలి.
మందకోడిగా ఉన్నది. ఆహాహాహా. ఓకే,
తదుపరి నెక్స్ట్ సిద్ధంగా ఉండాలి యజమానికి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి పన్నెండు ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్ల మిత్రమా తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. ఆహాహాహా.
ఇది లేండి, ఇది లేండి, ఉత్సాహం వస్తుంది.
వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్.
మన గ్రామానికి వచ్చేసినటువంటి యూట్యూబ్ ఛానల్ వారు కూడా, బుల్స్ ఛానల్ వారు కూడా, అలాగే రిషికే అందరి ఛానల్ వారు కూడా పేరు
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్ల మిత్రమా ఆరు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. దాని తదుపరి వారి చేత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
అంతర్
ఆ! ఆహాహాహా.
అంతర్రాష్ట్ర న్యూ కేటగిరీ విభాగానికి ఎద్దుల బండి లాగే పోటీలకు దాతలైనటువంటి మొదటి బహుమతి దాత నలభై వేల నూట పదహారు రూపాయలు గౌరవనీయులైన శ్రీ ఎస్వీ సంపత్ కుమార్ గారు, ఏఐసిసి జనరల్ సెక్రటరీ ఛత్తీస్గఢ్
ఆ! ఆహాహాహా.
సంగపురం రాముడన్న గారు, సింగిల్ విండో మాజీ అధ్యక్షుడు గారు. అలాగే రెండవ బహుమతి దాత ముప్పై వేల నూట పదహారు రూపాయలు శిక్షవల్లి ఆచార్య గారు.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది పది పూర్తి చేసుకొని రెండవ స్థానానికి రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. ఈ రౌండ్ లాస్ లాస్ అయింది. వచ్చే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
రెండవ బహుమతి శిక్షవల్లి ఆచార్య గారు, రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి.
ఆ
మూడవ బహుమతి దాత ఇరవై వేల నూట పదహారు రూపాయలు.
ఆహాహా. జనాల స్పందన, విధులు, కేకలు రావాలి మళ్ళీ.
అలాగే
ఆహాహా.
ఉత్తనూరు జయన్న గారు, ఐజ మండలం అధ్యక్షుడు. నాలుగవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు అనేటువంటి మేడికొండ శాస్త్రి బజారు కుమారుడు శాస్త్రి మునిస్వామి గారు, యువ నాయకుడు. అలాగే ఐదవ బహుమతి ఐదు వేల నూట పదహారు జి వినోద్ గారు, సన్ ఆఫ్ క్రీసెస్లు బుగ్గారెడ్డి గారు. కన్వీనర్ గారు వచ్చేసి మందాడి చిదంబరం రెడ్డి గారు కూడా, అలాగే గిడ్డయ్య నాయుడు వారు కూడా స్వాగతం సుస్వాగతం. వాక్య
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ల మిత్రమా ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. తొమ్మిదవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. వచ్చే రౌండ్ పదవ రౌండ్. దానిలో తదుపరి వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గౌరవనీయులు బొమ్మ గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వాస్తుల చేత సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాక్యత
కాడి వదలక ముందే రెండు నిమిషాల్లో కాడి కట్టుకొని సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
వాక్యత
ఆ వచ్చే రౌండ్ పదవ రౌండ్.
వాక్యత శివశంకర్ రెడ్డి గారు వాళ్ళకి షరతులు ఒకసారి వివరించండి.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి. హలో హలో ఆ వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
రెడ్డి గారు వాళ్ళ షరతులు చెప్పండి రెడ్డి గారు ఒకసారి. కేవలం సమయం ఇరవై నిమిషాలు మాత్రమే. రథసారథులు
ఆ
ఏడుగురు మాత్రమే. కాడి విరిగిన, గొలుసు తెగిన, జతకలు తెగిన సమయం ఇవ్వబడదు. బండ లైన్ క్రాసు అయినచో కొలతలు అక్కడికే తీసుకోబడును. చలనకోలు నాలుగు మాత్రమే వాడగలను.
పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదకొండవ రౌండ్ల మిత్రమా ఇరవై రెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మూడవ స్థానానికి ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ పన్నెండవ రౌండ్. ఆ
పాలకుర్తి రఫీ.
చేతులకు పోటీలకు దాతలు మొదటి బహుమతి దాత ఐదు వేల రెండు పదహారు రూపాయలు K S Linganna son of pass Linganna గారు.
హలో.
రెండవ బహుమతి దాత మూడు వేల రెండు పదహారు బోయ శివ క్రీస్తులు బోయ కాడప్ప గారు.
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకొని మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్ల మిత్రమా పన్నెండు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. పులికల్ గ్రామం, ఐజ మండలము, జోగులాంబ గద్వాల జిల్లా వాస్తుల జత పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండు పదమూడవ రౌండు.
అన్నదానానికి సహకరించినటువంటి దాతలు K R K sorry K R Janardhan గారు, భీమేశ్ ఆచార్య గారు, ఎన్ పుల్లయ్య శెట్టి గారు, Noble hospital Kurnool, Castle hospital Kurnool, Chetta Sahithi Kurnool, B S F army Anjaneyulu గారు, తెలుగు వీరేష్ సన్ ఆఫ్ క్రీస్తులు తెలుగు నాగన్న గారు, గుగ్గిళ్ళ నరసింహులు గారు, అలాగే మిగతా దాతలు కూడా ఇచ్చిన వారు కూడా వారు పేరు పేరున ధన్యవాదాలు.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదమూడవ రౌండ్ల మిత్రమా ఆరు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు గౌరవనీయులు రంగన్న గారు. వచ్చే రౌండ్ పన్నెండు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ముఖ్య గమనిక, ఎద్దుల యజమానికి
వచ్చే రౌండ్ పద్నాలుగవ రౌండ్.
యూట్యూబ్ ఛానల్ పిల్లగాడు అది నీ లైవ్ వెనక్కి తీసుకో కొద్దిగా రావు.
ఆ ఆహాహా.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్ల మిత్రమా ఇరవై తొమ్మిది సెకండ్లు సమయము నాలుగు నిమిషాలు ఉన్నది. మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. ఏడడుగుల పన్నెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చును. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, ఏడడుగుల పన్నెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చును.
శ్రీ శ్రీ వరాంజనేయ స్వామి జాతర సందర్భంగా కబడ్డీ ఓపెన్ టోర్నమెంట్కు దాతలైనటువంటి మొదటి బహుమతి దాత ముప్పై వేల నూట పదహారు రూపాయలు ఉప్పరి దొడ్డప్ప గారు, దుంగుదొడ్డి గ్రామం, అల్లంపూర్ మార్కెట్ చైర్మన్ గారు. రెండవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు కుమారి వెంకటేష్ గారు, రామన్న గౌడ్ గారు.
సమయము మూడు నిమిషాలు ఉన్నది. పదైదవ రౌండ్ పదహారు నిమిషాల యాభై ఏడు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదైదవ రౌండ్ల మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. మీరు ఈ రౌండ్లో ఏడు అడుగుల పన్నెండించుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానములు కొనసాగవచ్చును.
కదా పుచ్చకాయలు రాలేదు బ్రదర్.
ఆ
రామినేని రత్తయ్య చౌదరి అయితే చివరి జత పద్దెనిమిది.
కబడ్డీకి రెండవ బహుమతి కబడ్డీకి రెండవ బహుమతి దాత కుమ్మరి వెంకటేష్ గారు, రామన్న గౌడ్ గారు, మాజీ సర్పంచ్, సింధనూరు గ్రామం. మూడవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు లగ్న కుమార్ గారు, కుర్ర పుల్లన్న గారు.
వాళ్ళు తదుపరి వారు సిద్ధంగా రావాలి.
నాలుగో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు క్రీశేషులు వడ్డ భీమన్న గారి జ్ఞాపకార్థం.
సమయము రెండు నిమిషాలు ఉన్నది.
నాలుగో బహుమతి దాత
ప్రస్తుతానికి ఈ జత మూడవ స్థానములో కొనసాగుతున్నారు.
నాలుగో బహుమతి దాత వడ్డ భీమన్న గారి జ్ఞాపకార్థం ఐదు వేల నూట పదహారు రూపాయలు. అలాగే చేతుల పోటీలకు మొదటి బహుమతి దాత ఐదు వేల నూట పదహారు రూపాయలు కేఎస్ లింగన్న గారు, సన్ ఆఫ్ పాస్ లింగన్న. రెండవ బహుమతి మూడు వేల నూట పదహారు రూపాయలు దాత బోయ శివ క్రీశేషులు బోయ కాడప్ప గారు. అలాగే
పదహారవ రౌండ్
అన్న స్కోర్ పిన్ కావట్లేదు అన్న, ట్రై చేస్తున్నా.
నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి పదహారవ రౌండ్లో మిత్రమా నలభై తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. సమయము ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే ఉన్నది.
మళ్ళా ఇదిలే
యాభై సెకండ్లు,
యూట్యూబ్ ఛానల్ వారు జాగ్రత్త. అలాగే లైన్ క్రాస్
నలభై సెకండ్లు, ముప్పై సెకండ్లు. హలో హలో ఆఖరి ఇరవై సెకండ్లు, పదహైదు సెకండ్లు.
ఎద్దుల యజమానులు తదుపరి సిద్ధంగా ఉండాలి యజమానులు. అలాగే మీరు అక్కడ ఉన్న జనాలు అంతా లైన్ క్రాస్ అయ్యి నిలబడతారు కాబట్టి ఎద్దులు రావడానికి భయపడతాయి. దయచేసి అక్కడ ఉన్న వాళ్ళు లైన్ క్రాస్ అవుతారు కాబట్టి కొంచెం సహకరించండి. మీరు ఎద్దులు వచ్చే ముందర లైన్ మీద నిలబడతారు, ఆ ఎద్దులు చూసి భయపడిపోతాయి. నెక్స్ట్ కార్ సిద్ధంగా ఉండాలి. సార్ పేరు చెప్పండి, నెక్స్ట్ వచ్చేది.
హలో, ఇప్పుడు కోర్టులో లాగినటువంటి జత డ్రా ఐదవ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు రంగన్న గారు, పులికాలి గ్రామం, మండలము, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత. వారికి కేటాయించిన ఇరవై నిమిషాల కాల రోజు. బాబా సిగ్నల్ దగ్గర జరమ్మ, సిగ్నల్ సిగ్నల్ అడగమన్నారు. వారికి ఇచ్చినటువంటి ఇరవై నిమిషాల కాల వ్యవధిలో కరెక్ట్ గా పదిహేడు రౌండ్లు పూర్తి చేశాయి. అనగా వారు లాగిన మొత్తము దూరము నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి లాగినటువంటి ఐదు జతల్లో మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఇప్పుడు కోటలోకి వస్తున్నటువంటి జత డ్రాలో ఆరవ నెంబర్ అయినటువంటి శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో గౌరవనీయులు భూమా గోవర్ధన్ రెడ్డి గారు, పిల్లలాపురం గ్రామం, నంద్యాల జిల్లా వాస్తుల జత రంగానికి వస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా.